This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. FTCCI అధ్యక్షులు Ravi Kumar గారిని కలవబోతున్నాము. Ravi Kumar గారు సాధించిన విజయాలు, ప్రత్యేకత ఏంటి, గొప్పతనం ఏంటి అనేది ఆయన మాటల్లో విందాం.
మా ఆవిడ అరుణ Ravi Kumar అండి. తను కూడా జర్నలిస్ట్ బేసిక్గా. తను ఈటీవీకి పనిచేసిందండి. తర్వాత న్యూస్ టైం కొన్నాళ్ళు చేసింది. తర్వాత సిఎన్ఎన్ ఐబిఎన్ కూడా కొన్నాళ్ళు చేసిందండి. అండ్ ఇప్పుడు ఆవిడ she the first women journalist actually in combined state Andhra Pradesh అనమాట. పొలిటికల్ జర్నలిస్ట్గా చేసేది ఈనాడులో, ఈటీవీలో. తర్వాత తను సొంతంగా ఇప్పుడు she a blog writer and she basically a writer and also she makes lot of corporate films అనమాట. ఈ మధ్య కాలంలో తను కూడా సమాజం కోసం అని చెప్పేసి ఈ మల్టీమీడియా స్కామ్స్ ఏవైతే ఉన్నాయో స్పాంజీ స్కీమ్స్లో దాని సందర్భంగా చాలా అనేక పుస్తకాలు రాశారండి, which is widely spread because she wants to help the society. సొసైటీకి హెల్ప్ చేయాలని చెప్పి మరోడర్స్ ఆఫ్ హోప్ అని ఒక బుక్ తీసుకొచ్చారండి. అది ఆల్మోస్ట్ 13 స్టేట్లలో లాంచ్ చేసాం. వేరే వేర్ I was అని ఒక మీడియా ఎక్స్పీరియన్సెస్ కూడా తీసుకొచ్చారు. సో ఇలాంటి పుస్తకాలు కూడా రాసుకుంటూ, బ్లాగ్స్ రాసుకుంటూ she helping. Otherwise basically తను జర్నలిస్ట్ అండి, పొలిటికల్ జర్నలిజంలో. మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఏంటంటే టోటల్ ఫ్రీడమ్, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు అబ్సల్యూట్ ఫ్రీడమ్ ఇచ్చాం. తను నాకు ఇచ్చింది, తను సపోర్ట్ చేసింది, నేను తనకు అలా సపోర్ట్ చేశాను. ఎవరిది వాళ్ళు చేసాం. కానీ జనరల్లీ ఇంటికి వెళ్ళిన తర్వాత అదొకటి నేర్చుకున్నాం. ఏ పోస్ట్ ఉన్నా కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎఫ్టీసీసీఐలో ఉన్నాను నేను. ఇక్కడి నుంచి దిగినప్పుడు ఎఫ్టీసీసీఐ ప్రెసిడెంట్ పాత్రని ఇక్కడ వదిలేసి వెళ్తానన్నమాట. అది ఎంబడి తీసుకెళ్తే అది చాలా డేంజర్. సో ఎక్కడుంటే అక్కడ ఆ పాత్రలో ఆ రోల్లో ఉండాలి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత జనరల్ డిస్కషన్స్ ఫ్యామిలీ వరకే ఉంటాయి, కానీ ఇలాంటివన్నీ తీసుకొచ్చి డిస్కషన్స్ జనరల్లీ పెట్టుకోం. కాబట్టి ఎవరి ఫ్రీడంలో వాళ్ళు ఉన్నాం, ఎక్కడ ఇంటర్ఫియరెన్స్ లేకుండా చక్కగా సపోర్టివ్గా పనిచేసుకుంటూ వచ్చాం. అలానే నడుస్తుంది. పిల్లలు కూడా అదే నేర్పించాం అనమాట. సో ఆ విషయంలో ఒకటి. రెండోది డెఫినెట్గా మా ఆవిడ ప్రొఫెషన్లో తను అచీవ్లు చేసింది ఏదైతే పొలిటికల్గా, ఇప్పుడు ఆమె బిల్ గేట్స్ని ఇంటర్వ్యూ చేసింది, యాసర్ అరాఫత్ని ఇంటర్వ్యూ చేసింది, క్లింటన్ ఇంటర్వ్యూ చేసింది కొత్త హైటెక్ సిటీ వచ్చినప్పుడు. సో వాజ్పేయి, అద్వానీ, మీరు ఎవరిని అడిగినా కూడా వాళ్ళందరినీ పర్సనల్ ఇంటర్వ్యూస్ చేసింది ఆవిడ. సో బీయింగ్ హర్ హస్బెండ్ నాకు చాలా గర్వంగా ఉంటుంది. Definitely I'm proud of my wife. ఆ విషయంలో అంటే చాలా బ్యాలెన్స్డ్గా చేసిందండి. ఉద్యోగం ఎఫెక్ట్ ఫ్యామిలీ మేనేజ్మెంట్లో ఎప్పుడు తీసుకురాలేదు, ఫ్యామిలీ మేనేజ్మెంట్ ఉద్యోగానికి తీసుకెళ్ళలేదు. రెండు పాత్రలు చక్కగా చేసింది. దానికి వీలైనంత వరకు నేను సహకరించాను.